నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం మదరాబాదర గ్రామంకు చెందిన చీమల చిన్నమాలకొండయ్య తమ సొంత పొలాన్ని కొందరు వ్యక్తులు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తమ పొలాన్ని ఆక్రమించేందుకు దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన తెలిపారు. నేడు ఆత్మకూరులో విలేకరులతో మాట్లాడుతూ తమ గ్రామానికి చెందిన జడ అయ్యన్న అనే వ్యక్తి నుండి నలభై ఏళ్ల క్రితం గ్రామంలో సాగులో ఉన్న ఐదెకరాల అరవై సెంట్ల పొలాన్ని కొనుగోలు చేసి అప్పటి నుండి పలు రకాల పంటలు వేసుకుని పంటలు సాగు చేసుకుంటూ తమ కుటుంబ పోషణ చేసుకుంటూ జీవిస్తున్నామని, కానీ ఇటీవల కొందరు తమ గ్రామానికి సంబంధం లేని వ్యక్తులు తమ పొలాన్ని వారి పేరిట నమోదు చేసుకుని ఇది తమ పొలమని తమను పొలం నుండి వెళ్లిపోమ్మంటూ తనపై దౌర్జన్యం చేస్తున్నారని వాపోయారు. నలభై ఏళ్లుగా సాగు చేసుకుంటూ దానిపై ఆధారపడి జీవిస్తున్న తమ వృద్ధ దంపతులకు ఈ పొలం జీవనాధారంగా ఉందని, ఈ పొలం విషయంలో తమ గ్రామంలో విచారించి పొలం ఎవరి అనుభవంలో ఉందో, పొలం ఎవరిదో కనుక్కుని తనకు తగు న్యాయం చేయాలని చిన్నమాల కొండయ్య ఆవేదన వెలబుచ్చారు.
మేము పొలం తీసుకొని నలభై సంవత్సరాలు అయింది కొనుక్కొని. ఐదు ఎకరాల అరవై సెంట్లు మేము కొనుక్కున్నాము జడయ్యాను కాడ. అప్పటి నుంచి మేము చేసుకుంటుంటే ఎవరు మా కాడికి రాలేదు, ఊరు రాలేదు, మా అనుభవంలోనే ఉంది. మేమేమంటే అధికారుల చుట్టూ తిరిగిన మాకు పట్టా చేసి పట్టా చేసి తిరిగితే అది రాదు, పంచాయతీలో పడింది, మాకు రాదు అని వాళ్ళు అనరు. ఎన్నిసార్లు తిరిగినా మాకు రాలేదు. ఇటువల్ల మేము మేము చేసుకుంటానే ఉన్నాం, అప్పటి నుంచి మేమే చేసుకుంటానే ఉన్నాం. ఇటువల్ల ఏరే వాళ్ళ పేర్లు పెట్టి ఏరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిండ్రు. ఏందయ్యా ఇదని అడిగితే మా వాళ్ళకి వచ్చింది, మీకు రాదు, మీరు చేలో బాబాకని చేలో నుంచి బయటకు వెళ్ళిపోయింది అని నేను.
ఈరోజు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఈరోజు మేము మమ్మల్ని రాని చేలోకి రానిలా చేలోకి రానికుండా అడిగించుకొని మీరు పాపాకండి చేలోకి మా వాళ్ళదని దౌర్జన్యం చేసింది సార్. ఆ తర్వాత ఇంక మేము ఏం చేసాము, మేము ఆర్డీఓ అంటే సరే తర్వాత మాట్లాడదాం, అర్జీ రాసి తర్వాత అని అన్నారు. చేసుకుంటాను కానీ మా గ్రామంలోకి అధికారులుగా వచ్చి ఊరు చేసుకుంటుండ్రా, ఏం చేసుకుంటుండ్రా, ఊరికాడ ఉందా పొలం అనేది విచారించండి, విచారించి మాకు న్యాయం చేయండి.
ఇంకోసారి ఇంకోసారి.
నలభై సంవత్సరాల నుంచి మా యాజమాన్యంలో ఉంది, మేమే చేసుకుంటున్నాము. కాబట్టి మా గ్రామంలోకి వచ్చి విచారించి ఊరు న్యాయం మాకు న్యాయం చేయండి.